Medchal జిల్లా దమ్మాయిగూడ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల సోదాలు. కమిషనర్ రాజమల్లయ్యపై కీసర మండలం అహ్మద్గూడకు చెందిన సుదర్శన్ అనే వ్యక్తి ఏసీబీకి ఫిర్యాదు చేయడంతో మున్సిపల్ కార్యాలయంపై రంగారెడ్డి జిల్లా ఏసీబీ డీఎస్పీ ఆనంద్ నేతృత్వంలో సోదాలు. డీఎస్పీ తెలిపిన వివరాల మేరకు అహ్మద్గూడకు చెందిన సుదర్శన్ అనే వ్యక్తి ఓ నిర్మాణం వివాదంలో తనని దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ రాజమల్లయ్య 60,000 రూపాయలు డబ్బులు డిమాండ్ చేయడంతో 50,000 రూపాయలు ఇస్తానని ఒప్పుకోగా 15 రోజుల క్రితం 20,000 రూపాయలు కమిషనర్ రాజమల్లయ్యకు ఇచ్చాడని, మిగతా 30,000 రూపాయలు ఈరోజు ఇస్తుండగా మున్సిపల్ కార్యాలయంపై దాడి చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని తెలిపారు.
నా పేరు ఎన్సెట్ సుదర్శను. నాకు ఇక్కడ అహ్మద్గూడ విలేజ్లో నాకు ప్రాపర్టీ ఉంది పార్ట్నర్షిప్లో. మా పార్ట్నరు రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ సత్యనారాయణ గారు. ఆయనకు మాకు భూమి 3 గుంటలు, 2 ఎకరాలు 20లో 1 ఎకరా 10 గుంటలు మాది. 3 గుంటల గురించి వివాదం జరుగుతున్నది. రోడ్ ఫేసింగ్ లేదని చెప్పి ఆయన దౌర్జన్యం చేస్తుండ్రు 2020 నుంచి. దాన్ని కోర్టు ఆశ్రయించినాం ఇద్దరం ఆశ్రయిస్తే కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. స్టేటస్ కో ఇచ్చిన తర్వాత ఏం చేసిండంటే ఆయనది 1 ఎకరా 10 గుంటలు కాకుండా మాజా కూడా వైన్స్ కిరాయికి ఇస్తుంది. ఎస్పీ వైన్స్, లక్ష్మీ నరసింహ వైన్స్ అని ఉంది. ఎక్సైజ్ వాళ్ళకు అది రెంట్కి ఇచ్చింది వైన్స్ వాళ్ళకు. ఇస్తే మాకు తెలిసి మున్సిపల్ కమిషనర్కు మరి ఎక్సైజ్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాము. రిటర్న్లో కంప్లైంట్ ఇచ్చి ఆ పర్మిషన్ ఇవ్వద్దు, ఇట్లా కోర్టుల వివాదంలో ఉంది, మా పార్ట్నర్షిప్లో ఉంది, స్టేటస్ కో ఉందని ఇచ్చినాము. ఇస్తే ఏంటంటే వాళ్ళు మా కంప్లైంట్ లెక్క చేయకుండా, కోర్టు ఆర్డర్ని లెక్క చేయకుండా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఈ విషయంలో హైకోర్టు కూడా వెళ్ళాము. హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, అది ఆర్డర్ పాస్ చేయండి, అది వికెట్ చేయమని చెప్పేసి. మళ్ళీ హైకోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించింది. ఏం చేయకుండా కమిషనర్ వన్ సైడ్కి ఏం చేసిందంటే మున్సిపల్ కమిషనర్ ట్యాక్స్ కట్టుకొని పర్మిషన్ ఇచ్చింది కాబట్టి మేము ఇస్తున్నాము, మాకు సంబంధం లేదు ఆ ల్యాండ్ ఓల్డ్ అనేది అన్నాడు. దాని మీద ఏంటంటే ఈ మధ్యన ఎక్సైజ్ మినిస్టర్ గారికి కూడా కలిసినాము, కలిసి కంప్లైంట్ ఇచ్చినాము ఎక్సైజ్ వాళ్ళ మీద సమగ్ర విచారణ జరిపి యాక్షన్ తీసుకుంటున్నాడు. మరి పోలీస్ కమిషనర్ గారు, డీజీపీ గారు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాము. మాకు మా భూమికి న్యాయం చేయాలి. సత్యనారాయణ గారు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ డిపార్ట్మెంట్లో మమ్మల్ని చాలా 5 సంవత్సరాల నుంచి చాలా దౌర్జన్యం చేస్తుండ్రు. పోలీసు వాళ్ళు కూడా, కీసర పోలీసు వాళ్ళు కూడా ఒక్కొక్క కేసుకో విధంగా వ్యవహరిస్తున్నారు. మేము
ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ దగ్గరికి ఎందుకు, దేని గురించి వచ్చింది?
ఈ పర్మిషన్ నా రైస్ మిల్లుకు కాంపౌండ్ వాళ్ళకు అడ్డంగా గేట్ కట్ట గోడ కట్టేసింది మొత్తం ఆయన సత్యనారాయణ గారు. గోడ ముందు కూడా ఆల్రెడీ నా కాంపౌండ్ వాళ్ళు ఉన్న కాంపౌండ్ వాళ్ళు ముందట పెట్టిండు, లోపలి పోకుండా. మళ్ళీ షెడ్ కట్టిండు నా జాగల, పొత్తుల జాగల స్టేటస్ ఉండగా షెడ్ కట్టిండు. అది ఎట్లా ఇచ్చిర్రు? మేము కంప్లైంట్ ఇచ్చినా మీరు ఇచ్చారు కదా, అది తీసేయాలి సార్ అని డిస్మెంటల్ చేయాలని కంప్లైంట్ ఇచ్చినాం. చేస్తే ఏంటంటే మేము చేస్తామని చెప్పేసి నోట్స్ ఇచ్చిండు. 4, 10, 3 నెలల నుంచి తెప్పిస్తుండు, మార్చి నుంచి కూడా. అది డబ్బులు డిమాండ్ చేసిండు.
ఉంది కదా అన్నారు, నోటీస్ ఇచ్చిన తర్వాత, స్పీకింగ్ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పింది నిజమేనా?
తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి. ముందు 3 డేస్ నోట్స్ ఇచ్చిండు, మళ్ళీ స్పీకింగ్ నోట్స్ ఇచ్చిండు, యాక్షన్ తీసుకోలేదు. తీసుకోకుండా వీళ్ళు ఏం చేసిండ్రు అంటే కోర్టుకు పంపించారు, నాట్ డిస్మెంటల్ తెచ్చుకుని అందరిని అట్లే పంపిస్తున్నాం, మీరు కూడా డిస్మెంటల్ not dismantle order తెచ్చుకొని.
ఎట్లా అప్రోచ్ అయ్యారు మరి కదా కమిషనర్? ఎట్లా అప్రోచ్ అయ్యారు మీరు?
ఏది
అప్రోచ్ ఎట్లా అయ్యారు? కమిషనర్ ఈ డబ్బులు అడిగిండు, 60,000 అడిగిండు అనేది ఒక
3 నెలల నుంచి తిరుగుతున్నా, డైరెక్ట్గా తిరుగుతున్నా కదా. తిరిగితే మాకు చాలా ఖర్చులు ఉంటాయి, మేము చాలా పోస్టింగ్ కూడా డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాం గవర్నమెంట్కి వెళ్ళి. మాకు వచ్చేది కన్స్ట్రక్షన్ల మీదనే కదా, మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం, అలా చేసినాం అయిపోయింది, నీకు కూల కొట్టిస్తాం, డబ్బులు ఇస్తా అన్నాడు. ఎంత 60,000 డిమాండ్ చేసిండు.
అంటే ఎంత? 60,000 ఎంత ఇచ్చారు?
50,000 ఇస్తా సార్ అని ఒప్పుకున్నా, 20,000 ముందుగా ఇచ్చిన, ఇచ్చేసి అప్రోచ్ అయినా ఏసీబీలకు అప్రోచ్ అయ్యి ఇచ్చిన 20,000, మళ్ళీ 30,000 ఇచ్చిన ఈరోజు. మళ్ళీ అడిగిండు, ఎల్లుండి కేసు ఉంది 25 నాడు, అది స్టేటస్ కో ఏది not dismantle case ఉంది కదా, వీళ్ళ మీద not dismantle తెచ్చింది కదా, మమ్మల్ని పార్టీ చేయకుంటే ఏం చేసిండంటే వీళ్ళ సాల మీదకి వెళ్ళి మున్సిపల్ వాళ్ళని పార్టీ చేసిండు.
ఓకే.
మేము పార్టీ చేస్తే ఎమ్మడే క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి ఆడ కౌంటర్ వేసి క్యాన్సిల్ చేయడానికి పైసలు అడిగిండు హైకోర్టులో.
60,000 డిపాజిట్స్ ఎంత ఇచ్చారు మీరు?
ఇవాళ 30,000 ఇచ్చింది, ఇంతకుముందు 20,000 ఇచ్చింది, 50,000 ఇచ్చింది, 30,000 ఇచ్చింది.
ఈరోజు 30,000 ఇచ్చారు.
ప్రభుత్వం న్యాయం చేయాలి, ముఖ్యమంత్రి గారు కానీ మన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం వాళ్ళకి.
రంగారెడ్డి రేంజ్. మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. సుదర్శన్ గారు అని చెప్పి ఇక్కడ అహ్మద్ నగర్ కీసర మండలంలో ఉంటారు. ఆయనకి కొంచెము స్థలం ఉంది అక్కడ. ఆ స్థలంలో ఆయనకు ఒక రైస్ మిల్లు ప్లస్ మిగతా చిన్న చిన్న డబ్బాలు అట్లాంటివి ఉన్నాయన్నమాట. దానికి పక్కన ఆయన నేబర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈయనకి మధ్యలో ఒక 3 గుంటల విషయంలో డిస్ప్యూట్ నడుస్తుంది చాలా రోజులుగా. ఆ డిస్ప్యూట్లో భాగంగా వాళ్ళు కోర్టులో కూడా కేసులు వేసుకున్నారు, అది నడుస్తుంది. అయితే ఈ సమయంలో ఆ పక్కన ఉన్న అతని నైబరు ఒక వాల్, కాంపౌండ్ వాల్ కట్టినాడు అనమాట. ఇతనికి ఆ కాంపౌండ్ వాల్ అబ్స్ట్రక్షన్ అవుతుంది లోపల రావడానికి, ప్లస్ ఆ కాంపౌండ్ వాల్ పబ్లిక్ ప్లేస్లో అంటే గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది, రోడ్డుకి అభిముఖంగా ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ అదే అని చెప్పేసి కంప్లైంట్ వచ్చి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ ఎంసీహెచ్ దమ్మాయిగూడ ఆఫీస్లో మున్సిపాలిటీలో ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఏమనంటే ఇట్లా దాదాపు 3.5 మంత్ నుంచి 3.5 మంత్ నుంచి మాకు ఇట్లా గొడవ జరుగుతున్నది.
వెనకాల పెట్టు
ఆ గొడవలో భాగంగా ఆయన ఇట్లా ఈ కాంపౌండ్ వాల్ కట్టేసినాడు, దీనికి అబ్స్ట్రక్షన్ అవుతుంది, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మీరు చర్య తీసుకోండి అని ఆయన ఒక ఫిర్యాదు చేశాడు లిఖితపూర్వకంగా. ఆ ఫిర్యాదుని ఆధారం చేసుకొని ఈ అఫీషియల్స్ వాళ్ళకి నోటీస్ ఇచ్చినారు. నోటీస్ ఇచ్చిన తర్వాత అవన్నీ ఎంక్వైరీ అదంతా చేసిన తర్వాత అవును ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని దాంట్లో మీరు ఈ వాల్ కట్టినారని చెప్పేసి వాళ్ళు దాన్ని తీసేయడం జరిగింది. దాని తర్వాత ఈ యొక్క నేబర్ ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి కోర్టుకి వెళ్ళేసి స్టేటస్ క్వార్టర్ తీసుకొని వచ్చి రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత అది అట్లాగే కంటిన్యూ అవుతుంది. సో మీ మున్సిపాలిటీని ఒక పార్టీ చేసి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాడు కాబట్టి ఆ స్టే ఆర్డర్ని క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుతున్నామని చెప్పేసి ఆ కంప్లైంట్ వచ్చేసి ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారిని అప్రోచ్ చేయడం జరిగింది. సో ఆ కౌంటర్ ఫైల్ చేసి ఆ యొక్క స్టే ఆర్డర్ని వెకెట్ చేయించేస్తే, not to dismantle అనే ఆర్డర్ని వెకెట్ చేయించేస్తే వాళ్ళు ఫర్దర్గా దాన్ని మళ్ళీ గోడను తీసేయడం అవకాశం ఉంటుంది అని చెప్పేసి అతను రిక్వెస్ట్ చేస్తే ఆ కౌంటర్ని మున్సిపాలిటీ తరఫు నుంచి ఫైల్ చేయడానికి 50,000 రూపాయలు రాజమల్లయ్య గారు మున్సిపల్ కమిషనర్ గారు డిమాండ్ చేశారు. అందులో భాగంగా ఆల్రెడీ 20,000 రూపాయలు యాక్సెప్ట్ చేసినారు. దాని తర్వాత ఈ 30,000 రూపాయలు ఏవైతే మిగతా బ్యాలెన్స్ ఉందో ఈరోజు తెచ్చిస్తుంటే రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగిందండి.
సార్, ఈ కంప్లైంట్ ఎన్ని రోజుల క్రితం వచ్చింది సార్? ఈ కంప్లైంట్ ఎన్ని రోజుల క్రితం వచ్చింది?
ఈ కంప్లైంట్ దాదాపు 15 రోజుల క్రితమే వచ్చిందండి. దాంట్లో ఎంక్వైరీలో భాగంగా మేము ఎంక్వైరీ చేస్తున్నాము.
సార్, ఈయన లంచం ఇచ్చే టైంనే కాల్ చేసారా, లేకపోతే ఇతరులు వేరే టైంలో ఎవరైనా కాల్ చేశారా సార్? లంచం ఎవరైతే ఇచ్చారో వాళ్ళే కాల్ చేశారా సార్ ఇట్లా లంచాలు తీసుకుంటారని? మీకు ఎలా?
మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి సుదర్శన్ గారని. ఆ కంప్లైంట్ ఆధారంగా చేసుకొని మేము ఈ కేసు చేయడం జరిగింది. దీంట్లో ఇంకెవరైనా వేరే వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారా, ఎంతవరకు ఏంటి అన్నది కూడా మేము విచారిస్తున్నాము. ఆ విచారణలో భాగంగా ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళని కూడా మేము అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. Thank you.